హాయ్, నేను doctor Navatha, మాక్సిలోఫేషియల్ surgeon, Gnathos Face. మనకి రెండు దవడలు ఉంటాయి, పై దవడ, కింద దవడ, మ్యాక్సిలా, మ్యాండిబుల్ అంటాం. ఈ దవడల్లో వచ్చే అనేక జబ్బులలో చాలా ప్రధానమైనది జా సిస్ట్స్ అన్నమాట. సిస్ట్ అంటే ఏంటంటే దవడ ఎముకని తినేస్తూ పెరిగే ఒక నీటి బుడగ. ఇవి రావటానికి చాలా కారణాలు ఉంటాయి. అయితే దీంట్లో ఒక కారణం ఏంటంటే క్రానిక్ ఇన్ఫెక్షన్స్, అంటే చాలా కాలంగా పళ్ళకి సంబంధించి తగ్గని ఇన్ఫెక్షన్స్ ఉంటే వీటి నుండి ఈ జాసెస్ డెవలప్ అవుతూ ఉంటాయి అన్నమాట. నేను ఒక 25 ఇయర్స్ ఓల్డ్ అమ్మాయిని చూశాను. తనకి ఒక 2 ఇయర్స్గా రూట్ కెనాల్ చేశాక ఒక 3 మంత్స్ నుంచి మళ్ళీ ఆ పన్ను నొప్పి రావటం మొదలైంది. అప్పుడప్పుడు పస్ రావటం అవన్నీ జరుగుతూ ఉంటే డాక్టర్స్ మల్టిపుల్ టైమ్స్ తనకి యాంటీబయాటిక్స్ ఇస్తూ వచ్చారు ఆ పస్ తగ్గటానికి. సో యాంటీబయాటిక్ వాడినప్పుడల్లా పస్ తగ్గుతుంది, మళ్ళీ ఒక 6 మంత్స్కి మళ్ళీ రికర్ అవుతుంది. అలా తను గత 2 సంవత్సరాలుగా సఫర్ అవుతూనే ఉంది. సో నా దగ్గరికి వచ్చినప్పుడు నేను ఒక ఎక్స్రే తీసి చూస్తే అప్పటికే తనకి ఒక 5-6 పళ్ళని తినేస్తూ ఒక పెద్ద సిస్ట్ జాబోన్లో డెవలప్ అయిపోయింది. ఇలా ఈ సిస్ట్ ఎందుకు డెవలప్ అయింది? ఎందుకంటే failed root canal. Root canal ఒక్కొక్కసారి ఫెయిల్ అవ్వచ్చు, దాంట్లో ఏమీ తప్పులేదు. అలా ఎప్పుడైనా రూట్ కెనాల్ చేసిన 3 నెలలకి నొప్పి రావటం కానీ మళ్ళీ పస్ రావటం కానీ ఇలాంటివన్నీ జరిగితే వెంటనే ఒక ఎక్స్రే తీయాలి. ఆ ఎక్స్రే తీసినప్పుడు దాని కింద ఒక చిన్న లీజన్ ఏదన్నా సిస్ట్ లాంటిది ఒక గింజ సైజులో ఉంటుంది. ఆ స్టేజ్లో మనం ఐడెంటిఫై చేస్తే ఒక చిన్న ప్రొసీజర్, లోకల్ అనస్థీషియాలో చేసే ఒక చిన్న ప్రొసీజర్ ద్వారా ఆ పన్నుని సేవ్ చేయొచ్చు. ఇలా సిస్ట్ డెవలప్ అవ్వకుండా జాని కూడా సేవ్ చేయగలుగుతాం. సో ఎప్పుడైనా రూట్ కెనాల్స్ ఫెయిల్ అయినట్టు కానీ లేకపోతే రూట్ కెనాల్ ట్రీట్మెంట్ తర్వాత మీకు సిమ్టమాటిక్ రిలీఫ్ రాకపోతే కానీ వెంటనే ఒక మ్యాక్సిలోఫేషియల్ సర్జన్ని కలిసి ఒక ఎక్స్రే తీయించుకుని ఎందుకు ఆ ఇన్ఫెక్షన్ మళ్ళీ మళ్ళీ రికర్ అవుతుంది అని మీరు ఇవాల్యుయేట్ చేయించుకుంటే కనుక ఇలాంటి పెద్ద పెద్ద సమస్యల్ని మీరు నివారించగలుగుతారు. Thank you.